తప్పంతా కొలికపూడిదే అని తేల్చారట తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణా సంఘం సభ్యులు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్కి విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్కి మధ్య గొడవ జరుగుతున్న విషయం తెలుసు. ఈ గొడవ మీద పార్టీ క్రమశిక్షణా కమిటీ విచారణ చేసింది. విచారణ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి దాన్ని పార్టీ అధిష్టానానికి ఇచ్చిందట. పార్టీ అధిష్టానం అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. శనివారం నాడు ఇచ్చారు. ఎవరు ఈ పార్టీ క్రమశిక్షణా కమిటీ సభ్యులు? వర్ల రామయ్య, పంచుమర్తి అనురాధ, ఎంఏ షరీఫ్, కొనకళ్ళ నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి. వీళ్ళు ఈ నివేదికనిచ్చారు. సో వీళ్ళంతా కలిసి కొలికపూడి శ్రీనివాసరావు గారిదే తప్పంతా అని తేల్చారట. ఈ శ్రీనివాస్ గారి వ్యవహార శైలి తొలి నుంచి కూడా పార్టీ సిద్ధాంతాలకి భిన్నంగా ఉంది. చాలాసార్లు తప్పుటడుగు వేశాడు. ప్రతిసారి మేము పిలిచి వివరణ తీసుకుంటూనే ఉన్నాము. అయినా కూడా మళ్ళీ అవే తప్పుల్ని రిపీట్ చేస్తున్నాడు ఆయన. ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ పదహారు నెలల కాలంలో మూడు సార్లు పార్టీ క్రమశిక్షణా కమిటీ ముందుకు వచ్చారట ఆయన. ప్రతిసారి హాజరు కావటం, ప్రతిసారి తప్పైందని ఒప్పుకోవడం, మళ్ళీ పునరావృతం కాదు ఈ తప్పు అని చెప్పి చెప్పటం ఆయనకి రివాజ్గా మారింది. కానీ ఆయన మారడం లేదు. కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి వీళ్ళు రికమెండ్ చేశారట. ఇందులో మెయిన్ ఇష్యూ ఏంటంటే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తన దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి ఒక ఆరోపణ చేశాడు కొలికపూడి శ్రీనివాసరావు గారు. దేనికి? ఎమ్మెల్యే టికెట్ కోసం. విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. అందులో ఒకటి తిరువూరు. సో ఆ తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇవ్వడానికి శివనాథ్ గారు డబ్బులు తీసుకున్నాడు. ఎన్నో కోట్లు అని చెప్పాడు. కానీ చివరికి ఇదిగో నేను నలభై లక్షలు యాభై లక్షలు ఇచ్చాను, ఇందులో ఐసిఐసిఐ బ్యాంకులో మీరు అకౌంట్ కూడా చూసుకోవచ్చు, ఆయన పేరిట లేక ఆయనకు చెందిన వాళ్ళ పేరిట బదిలీ అయిన ఈ డబ్బులు అని కూడా గతంలో ఆయన ఆరోపణ చేశాడు. ఆ తర్వాత ఒక టీవీ స్టూడియోలో కూర్చొని ఏబిఎన్లో అనుకుంటాను ఇంకా చాలా ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణలకి రుజువులేంటి అని చెప్పి వీళ్ళు అడిగారట. అడిగితే ఆయన టీవీ ఛానల్లో తాను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్నే పెన్ డ్రైవ్లో పెట్టి ఇచ్చారట. అంటే తాను చేసిన ఆరోపణలకి ఇవే ఆధారాలు అన్నట్టుగా. సో ఆ రకంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏ రకమైన ఆధారాలు చూపించలేదు, ఓన్లీ ఆరోపణలు మాత్రమే చేస్తున్నాడు. అది కూడా చాలా సీరియస్ ఆరోపణ, స్వయంగా ఎంపీకే డబ్బులు ఇచ్చాను అని చెప్పటం, కానీ దానికి తగిన ఆధారాలు చూపించలేదు. రెండవది ఏంటి ఇష్యూ, తన నియోజకవర్గంలో అంటే తిరువూరులో ఈ పార్టీ ఎంపీ జోక్యం చేసుకుంటున్నాడు, నా నియోజకవర్గంలో ఆయన పెత్తనం ఏంటి, కాబట్టి ఆయన నా నియోజకవర్గానికి రాకూడదు అన్నట్టుగా కొలికపూడి శ్రీనివాసరావు గారు వ్యవహరిస్తున్నాడు. ఆ రకమైన డిమాండ్లు కూడా చేశాడు. కానీ అది కరెక్ట్ కాదు, అది సాధ్యం కాదు. ఎందుకంటే ఎంపీకి తన కింద ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో తిరిగేటువంటి హక్కు ఉన్నది అని కూడా ఈ క్రమశిక్షణా కమిటీ సభ్యులు భావించారట. సో కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద రెండు మెయిన్ ఎలిగేషన్స్. ఒకటేంటి, ఆయన ఎంపీకి డబ్బులు ఇచ్చాను అని చెప్పి ఆరోపణ చేశాడు బహిరంగంగా. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి, మిగతా విషయాలు పక్కన పెడితే డబ్బుల వరకు సంబంధించి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ కేశినేని శివనాథ్ గారికి టికెట్ కోసం డబ్బులు ఇచ్చాడు అంటే నమ్మశక్యం అయితే కాదు. ఒకటి, పార్టీ నాయకత్వానికి సంబంధం లేకుండా మధ్యలో ఈ కేశినేని శివనాథ్ గారు ఎట్లా డబ్బులు తీసుకుంటాడు? రెండు, కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గర ఆ స్థాయిలో డబ్బులు ఉంటాయనేది ఎవరి ఎక్స్పెక్టేషను కాదు. ఆయనకు డబ్బులున్నాయని టీడీపీ లేక చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వాల, అందరికీ తెలిసిన విషయం. ఆయన ప్రోయాక్టివ్గా పనిచేశాడు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అమరావతి ఉద్యమంలో పనిచేశాడు అనేటువంటి కారణాలతో టికెట్ వచ్చింది. కానీ ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయనో, ఆయన పెద్ద ఎత్తున డబ్బులు మొబలైజ్ చేయగలడనో అనుకోని కాదు. ఇది కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. రెండో విషయం ఏంటంటే, చాలామంది వ్యక్తిగతంగా నాకు కూడా చెప్పారు, ఏంటి మేము కొలికపూడి శ్రీనివాసరావు గారికి డబ్బులు ఇచ్చాము. ఎప్పుడు ఎన్నికల కోసమే కాదు, ఎన్నికల ముందు ఆయన పోరాటాలు చేసేటప్పుడు కూడా ఆర్థికంగా ఆయన చాలా ఇబ్బందులు పడుతున్నాడు, ఇబ్బందులు పడుతూ కూడా ఇదిగో ఈ పోరాటం చేస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళంతా విపరీతంగా అభిమానించారు ఆ టైంలో కొలికపూడి శ్రీనివాసరావు గారిని. ఒకటి అమరావతి ఇష్యూలో మాట్లాడుతున్నాడు, రెండవది జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రంగా ధ్వజమెత్తుతున్నాడు ధైర్యంగా, మూడవది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో కమ్మ కులం మీద, కమ్మ కులంలో ఉండేటువంటి ప్రముఖుల మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున దండెత్తుతుంటే ఆ టైంలో కమ్మ కులం గురించి చాలా పాజిటివ్గా మాట్లాడేవాడు కొలికపూడి శ్రీనివాసరావు గారు. అది విని ఆ కమ్యూనిటీకి చెందిన చాలామంది ఆనందించేవారు. ఆ కారణం చేత కూడా శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు ఉండాలి అని చెప్పి ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఇక్కడేదో శ్రీనివాసరావు గారు బలవంతంగా వాళ్ళ దగ్గర డబ్బులేమి తీసుకోవాలా, ఆయన ఎప్పుడైనా నాకు ఇబ్బందులు ఉన్నాయి అని వ్యక్తం చేస్తే చాలామంది వాళ్ళంతట వాళ్ళే డబ్బులు ఇచ్చారు. కనీసం నాకే ఒక అరడజన మంది ఫోన్లు చేశారు. వాళ్ళెవరూ రాజకీయాల్లో లేరు, వాళ్ళంతా సాధారణ వ్యక్తులు. కానీ శ్రీనివాసరావు గారికి ఏదో ఇబ్బంది ఉన్నది అని అనుకున్నప్పుడల్లా చిన్న అమౌంట్సే కావచ్చు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలే కావచ్చు ఇచ్చామని చెప్పారు. ఆ రకమైన పరిస్థితులు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు శ్రీనివాసరావు గారు సడన్గా ఇదిగో నేను ఐదు కోట్లు ఇచ్చాను కేశినేని శివనాథ్కి అంటే నమ్మటం కొంచెం కష్టం. ఇక రెండో ఇష్యూ, తిరువూరులో కేశినేని శివనాథ్ యొక్క జోక్యం ఎక్కువైంది, లేక ఆయన అక్కడ ఇసుక అమ్ముకుంటున్నాడు, లేక అక్కడ పేకాట క్లబ్బులను ఎంకరేజ్ చేస్తున్నాడు, లేకపోతే అక్కడ ఇతరత్ర పెత్తనం చేసి పదవులు కూడా ఇస్తున్నాడు, పార్టీ పదవులు, ఇట్లాంటి విమర్శలు ఏవో ఉన్నాయి శ్రీనివాసరావు గారు చేసినవి. వాటిల్లో ఎంతో కొంత నిజం ఉండొచ్చు, ఆ విషయాలు మనకు తెలియదు. టర్ఫ్ వారు ఉండి ఉండవచ్చు ఇద్దరి మధ్య. ఆ విషయాల్లో ఎవరి తప్పు అని తేల్చడం కష్టం. కానీ ఆయన చేసినటువంటి ఈ డబ్బు ఆరోపణ మాత్రం నిజం కాదు అనేది చాలామంది భావన. ఇక ఇప్పుడు ఈ క్రమశిక్షణా సంఘం వాళ్ళు తప్పంతా కొలికపూడిదే అని చెప్పి మరి ఏకపక్షంగా ఒక రిపోర్ట్ ఇచ్చారని చెప్తున్నారు. ఈ రిపోర్ట్ను అందుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను ఎమ్మెల్యే కొలికపూడిని, ఎంపీ కేశినేని చిన్నిని పిలిచి మాట్లాడతాను అని చెప్పారట. మామూలుగా అయితే ఈ క్రమశిక్షణా సంఘం కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మీద ఆధారపడి చర్యలు ఉండాలి. కానీ అలా చేయటం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. న్యాయబద్ధంగా విచారించారో లేదో మనకు తెలియదు, కానీ ఈ క్రమశిక్షణా సంఘం కమిటీ సభ్యులు ఇచ్చినటువంటి రిపోర్టు మాత్రం ఖచ్చితంగా తప్పంతా కొలికపూడి శ్రీనివాసరావుదే అని తేల్చింది. తేల్చిన తర్వాత మళ్ళీ మరి పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏం నిర్ణయించాలి? కానీ నేరుగా కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద యాక్షన్ తీసుకుంటే దాని పరిణామాలు చాలా ఉంటాయి. ఆయన ఒకవేళ ఎదురు తిరిగినా, రెనగేడ్గా మారినా తెలుగుదేశం పార్టీకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. బహుశా వాటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి అనే ఉద్దేశంతో నేను మాట్లాడతాను ఇద్దరితోటి అని అన్నారు. నా అంచనా ఏంటంటే ఇద్దరిని పిలిచి మాట్లాడతారు, ఇద్దరినీ బహుశా మందలిస్తారు. అందులో కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఒకంత ఎక్కువ మందలించవచ్చు. But at the end of it మీరు జాగ్రత్తగా ఇక నుంచి వ్యవహరించండి, ఇంకొకసారి మాత్రం ఇట్లా చేస్తే ఊరుకోను లాంటి కొన్ని అల్టిమేటంలు ఇచ్చి వాళ్ళని పంపిస్తారు, ఎటువంటి డ్రాస్టిక్ యాక్షన్ లేకుండా అనేది నా అంచనా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తత్వం ఏంటంటే తొందరపడి రిస్కులు తీసుకోవడం ఇష్టం ఉండదు. అందులోనూ ఈ కేసులో ఒకరేమో దళిత వర్గానికి చెందిన వాళ్ళు, మరొకరేమో కమ్మ కులానికి చెందిన వాళ్ళు. దీనివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి నిర్ణయం తీసుకోవడంలో. అందువల్ల ఇప్పటికిప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారి వైఖరి పట్ల తీవ్రమైన అసంతృప్తితో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం వెంటనే ఆయన్ని సస్పెండ్ చేసేటువంటి నిర్ణయాలు అయితే తీసుకోరని చెప్పి అనుకుంటున్నాను.